రక్తదానం అంటే ప్రాణదానం, రక్తమిచ్చు ప్రతి మనిషి దైవ సమానం. రక్తదానం అంటే ప్రాణదానం, నిజాయితీ రుజువర్తని ప్రతిదాతకు ప్రధానం.
మరణానికి చేరువలు మనిషున్న క్షణంలో, మరణానికి చేరువలు మనిషున్న క్షణంలో ప్రాణదీపం నిలిపే రక్తదానం. రక్తదానం అంటే ప్రాణదానం, నిజాయితీ రుజువర్తని ప్రతిదాతకు ప్రధానం. రక్తం ఇచ్చిన దాత శక్తిహీనుడవుతాడని భయపడొద్దు, అది ఒట్టి అనుమానం. రక్తం ఇచ్చిన దాత శక్తిహీనుడవుతాడని భయపడొద్దు, అది ఒట్టి అనుమానం. ఒక్కరి రక్తం పదుగురి ప్రాణాలను రక్షించును. మనిషిని మనిషిని కలిపే మానవతా బంధమౌను. ఎవరు కోరకుండానే రండి స్వచ్ఛందంగా రక్తదానం చేసి మానవతను చాటండి. రక్తదానం అంటే ప్రాణదానం, నిజాయితీ రుజువర్తని ప్రతిదాతకు ప్రధానం. నిజాయితీగా వెల్లడించి స్వచ్ఛమైన.
నంద్యాల జిల్లాలో వంద మంది తలసేమియా పిల్లలు ఉన్నారు. ఈ తలసేమియా పిల్లలకు పదిహేను రోజులకు ఒకసారి మరియు ముప్పై రోజులకు ఒకసారి బ్లడ్ ఎక్కించుకునే పిల్లలు ఉన్నారు. ఈ పిల్లలకు బ్లడ్ ఎక్కించుకోవాలంటే ఇక్కడ చాలామంది యువకులు ముందుకు రావాలి. ఇక్కడ నంద్యాల బ్లడ్ బ్యాంక్ దగ్గరికి మీరు వస్తే ఇక్కడ బ్లడ్ ఈ మీరు బ్లడ్ తీసి ఇక్కడ ఇలాంటి తలసేమియా పిల్లలకు మీ చేతుల మీదుగా ఇవ్వచ్చు. నంద్యాల చాంద్వాడ ప్రాంతానికి చెందినటువంటి మౌలాలి అనే ఈ అబ్బాయి ఈరోజు మన క్రికెటర్ రోహిత్ శర్మ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మన నంద్యాల బ్లడ్ బ్యాంక్లో రక్తం అందించారు. ఈ రక్తం ఇక్కడ తలసేమియా గల ఒక చిన్న బాబు, పదహారు నెలల ఒక చిన్న బాబు, ఈ సాయిరామ్ నాయక్ అనే ఈ బాబుకు అందించారు.
పిల్లలకి
చాలా ఈ చిన్న వయసులోని ఈ అబ్బాయి, ఈ తలసేమియా అబ్బాయికి ఇచ్చినటువంటి ఈ మానవత్వం గల ఈ అబ్బాయికి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
నంద్యాల పట్టణాన్ని పట్టణంలోని చాంద్బాడ చెందిన మౌలాలి ఈరోజు నిన్న ఒకరు ఇద్దరు తలసీమియా పిల్లలకు బ్లడ్ వాట్సాప్ స్టేటస్ చూసి ఈరోజు మౌలాలి స్పందించడం చాలా గర్వించదగ్గ విషయమని మౌలాలిని కూడా ప్రతి ఒక్కరు కూడా ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకంటే స్టేటస్ చూసి తలసీమియా పిల్లలకి ఎంత అవసరం ఉందో అనే మంచి దృఢమైన ఉద్దేశంతో ఈరోజు వచ్చి ఇక్కడికి వచ్చి బ్లడ్ బ్యాంకులో రక్తదానం చేయడం చాలా గర్వించదగ్గ విషయమని. అలాగే ఈరోజు క్రికెటర్ రోహిత్ శర్మ పుట్టినరోజు. ఎందుకంటే క్రికెటర్ క్రికెట్ కూడా ప్రాక్టీస్ చేస్తున్నాడు. ఆ, తొందరలోనే మన టీం ఆ, మన క్రికెటర్లోకి సెలెక్ట్ అయ్యేలా ఆ దేవుడు ఆ, ప్రసాదించాలని, వరం ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుచున్నాను. అలాగే మన రాష్ట్రానికి కూడా సెలెక్ట్ అయ్యి మంచి క్రికెట్ ఆడి మన రాష్ట్రానికి కూడా మంచి పేరు తీసుకురావాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.